Maruti Swift VXI model 2011 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఫస్ట్ లైక్ చేయండి, ఓకేనా? లైక్ చేస్తే మన వీడియోస్ మొత్తం మీకు యూట్యూబ్లో మీకు ఓపెన్ చేయగానే ప్లే అవుతుంటాయి. బట్ పోతే నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ఎమ్మడే మీ మొబైల్కి వచ్చేస్తుంది. మనం పెట్టే లో బడ్జెట్ కార్స్ మీరు స్పాట్లో తీసేసుకోవచ్చు. ఓకే, వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు పెడుతున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి స్విఫ్ట్ VXI, second car వచ్చేసి ఆల్టో, ఓకేనా? బట్ పోతే ఫస్ట్ కార్ అయితే చూడొచ్చు, Maruti Swift VXI model 2011 petrol variant, second owner car. ఈ కార్ను అయితే పెట్టారు. బట్ పోతే 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. 70-80% టైర్స్ ఉన్నాయి. 94,000 మాత్రమే రన్ అయింది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, ఓకేనా? 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదు. సెకండ్ ఓనర్ కార్, 94,000 మాత్రమే రన్ అయింది. Power steering, all power windows, litre పెట్రోల్కు 18+ mileage వస్తుంది అంటున్నారు, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ 210 అన్నారు, ఫైనల్గా 195 అన్నారు. మనమైతే 1,85,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 1,85,500లో తగ్గింపు ఉంది, ఓకేనా? ఇది సీరియల్ నెంబర్ 1. బట్ పోతే సీరియల్ నెంబర్ 2 వచ్చేసి చూడొచ్చు, Maruti Alto LXI model 2010 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2010 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు 7 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, AC gas fill చేసుకోవాలి. ఏసీ వర్కింగ్ ఉంది, బట్ పోతే లైట్ కూలింగ్ వస్తుంది, గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. 75% టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది, ఓకేనా? లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? బట్ పోతే కార్ వచ్చేసి 2010 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైస్ యాక్చువల్లీ 95 85 అన్నారు. మనమైతే 74,500 పెడతాం.
దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. 2010 అన్నది 74,500 అన్నది మన Saif Cars Worldలోనే సాధ్యం. బయట ఎక్కడ చూసినా మార్కెట్ వచ్చేసి 2010 Alto LXI 1,20,000, 1,10,000 ఉందన్న మార్కెట్. బట్ పోతే ఇంకా ఈ ఆర్సీ వ్యాలిడ్ 7 మంత్స్ ఉంది. 7 మంత్స్ తర్వాత మీరు రెన్యువల్ ఆపరేషన్ చేయించుకోవచ్చు. అప్పుడు మీకు రెన్యువల్కి వచ్చేసి 13,000 అవుతుంది అంతే. బట్ పోతే చాలా తక్కువ అన్న, ఏమాత్రం లేట్ చేయకండి. 2010 Alto LXI only 74,500, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. చూడొచ్చు, 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. మన ఛానల్లో మ్యాక్సిమం మీకోసం లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లో తిరగాలని లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? ఇది సీరియల్ నెంబర్ 2. ఇది 5 సీరియల్ నెంబర్ A6921 పెట్టండి, ఓనర్ నెంబర్ వస్తుంది. Maruti Alto LXI model 2010, 2025 11th month వరకు ఉంది. ఏసీ గ్యాస్ బిల్ చేసుకోవాలి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck. Have nice day. Right.